కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, ఏ పార్టీ ఉన్నా కూడా అధికారంలో ఎవరుంటే వాళ్ళని తీసుకొని మా సమస్య
వారికి ఉపయోగపడింది రాజీవ్ ఆరోగ్యశ్రీ. టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
నుంచి అట్లాగే ఇక్కడ ఉన్న జర్నలిస్టులందరూ కూడా మీ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాలు ఇల్లు నిర్మించిస్తే జీవితాంతం మీ పేరు తలుచుకొని మా వాళ్ళు ఉంటారు కాబట్టి, ఎందుకంటే మీకు సర్వీస్ చేస్తున్నారు రాజకీయ నాయకులకు, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య
రాష్ట్ర అధ్యక్షులుగా విచ్చేసినటువంటి మామిడి సోమయ్య గారికి, అదేవిధంగా జాతీయ నాయకులు మరి పి ఆనందం గారు సెక్రటరీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి విజయ్ కుమార్
రావు గారు, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి వచ్చిన నాయకులు, మా
మేడం జ్యోతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వెల్ఫేర్ గురించి మీరు కొంచెం శ్రద్ధ తీసుకొని ఆ చర్య తీసుకోవాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరుతున్నా. అనేక సమస్యలు మనకున్నాయి. మనం ప్రభుత్వం
వారు సొంతగా సొంతగా వారు సొంతగా దీన్ని శేఖర్ చేసిన నిర్మించి
మిట్టపల్లి మధు గారు, సభాధ్యక్షులు మరి నల్లాల జయపాల్ గారు, ఇంతమందిలో ఒక మహిళా ప్రతినిధిగా ఉన్నటువంటి లావణ్య గారు, మరి ద్వారా సంజీవ్ గారు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఎన్ఎం కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా మరి తెలంగాణ వర్కింగ్ జనరల్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పైన ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నాతో పాటుగా విచ్చేసినటువంటి మా Jagtial సొసైటీ చైర్మన్ మైపాల్ రెడ్డి గారు, అర్బన్ జెడ్పీటీసీ తాజా మాజీ మహేష్ గారు, మా మహిళా దీంట్లో చాలా మంది మా వాళ్ళు కూడా ఉండడం జరిగింది. అందరు మన కుటుంబం అయినప్పటికీ చింతల గంగాధర్ గారు, మా రమేష్ అన్న గారు, రాజు గారు, వీళ్ళందరికీ, శంకర్ నాయక్ అందరికీ, అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని.
మా జర్నలిజం సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి జర్నలిజం అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. అంటే జర్నలిజం మరి మీడియా కెమెరాలు పట్టుకొని తిరుగుతారు అని చెప్పేసి అనుకోవడం కాదు.
కృతజ్ఞతలు. అలాగే రాష్ట్ర అధ్యక్షుల వారు ఒక రెండు అంశాలని వారు మాట్లాడదలుచున్నారు. సరే, ఎమ్మెల్యే గారు చిన్న వారికి అవకాశం ఇవ్వగలరు.
మళ్ళీ కొన్ని విషయాలు నేను రాష్ట్ర అధ్యక్షుడిగా వారి దృష్టికి తీసుకువెళ్ళాలనుకున్నాను. ఎందుకంటే అధికారంలో ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు మనకు ప్రభుత్వం వచ్చింది, గ్రేస్ పీరియడ్ కూడా మేము ఇచ్చాం. ప్రభుత్వం రాగానే ఒత్తిడి చేయడం మంచిది కాదని ఒక ఏడాది వన్ అండ్ హాఫ్ ఇయర్ మనం ఇస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రంలో ఒక బలమైన ఏకైక యూనియన్ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్గా అవతరించబోతుంది. ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఇలా మహాసభలు జరుపుకొని ఇదే విధంగా ముందుకు వెళ్తూ కాంగ్రెస్ ప్రభుత్వంలో సమస్యలను సాధించేందుకు ఒక కార్యాచరణ రూపొందించుకోవడానికి ఇవాళ ఈ అన్ని జిల్లాల్లో కూడా జర్నలిస్టులు అందరూ కూడా యూనిటీగా ఈ విధంగా మహాసభలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ముఖ్య ముఖ్యులారా, ముఖ్య నాయకులారా, మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కానీ లేకపోతే అధికారులు కానీ మీ అందరూ కూడా ఒకటే గమనించాలి, ఇలా జర్నలిస్టుల పరిస్థితి ఏంటిది, జర్నలిస్టులు ఏ విధంగా ఉన్నారు రాష్ట్రంలో. ఒకవైపు మేనేజ్మెంట్లు జీతాలు ఇవ్వకుండా, ఇంకోవైపు ప్రభుత్వం కనీస సంక్షేమ పథకాలు చేపట్టకుండా నిర్లక్ష్యం చేసి వారిని బజారు పాలు వీధిన పడేస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఒకటే ఆలోచించాలి, ఎన్నికల సమయంలో జర్నలిస్టులకు హామీ ఇవ్వడం కాదు, జర్నలిస్టులతో సేవలు అందించుకొని సేవలు చేసుకొని వాళ్ళ పాలకులు పబ్బం గడుపుకుంటున్నారు. ఇవాళ జర్నలిస్టులు అంటే ఆకలి చావులు, ఆత్మహత్యలకు గురవుతున్నారు. ప్రభుత్వాలు పాలకులు ఎందుకు ఆలోచించట్లేదని మేము అడుగుతున్నాం. దయచేసి ప్రజాప్రతినిధులు కూడా ఒకటే ఆలోచించాలి, జర్నలిస్టుల వెల్ఫేర్ చూస్తే జర్నలిస్టులు కూడా మీకు కూడా అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాను. ఏ ప్రభుత్వం ఏ పార్టీ మాకు అనుకూలం కాదు, అన్ని సమానమే. అధికారంలో ఎవరుంటే వారికి సర్వీస్ చేయడము, ప్రజలకు అండగా ఉండడం అనేది జర్నలిస్టుల కర్తవ్యం. కాబట్టి జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము ఈ సందర్భంగా కోరుతున్నాము.
ఛాయ్ తాగింది ఏ విధంగా అయితే డే ప్రారంభించామో అదేవిధంగా న్యూస్ పేపర్ చదవందే ఆ రోజు మరి డే ముందుకు సాగదు. అటువంటి సందర్భంలో మీ అందరూ కూడా మరి న్యూస్ అంటేనే నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ అని చెప్పేసి నలు దిక్కుల మరి ఎక్కడ ఏం జరుగుతుందో అని చెప్పేసి చాలా ఇబ్బందికరమైనటువంటి పోస్టు జర్నలిస్ట్ పోస్ట్. ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా ఒక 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 బిట్ ఒకరికి అప్పచెప్తారు, ఒక డెస్క్ ఒకరికి అప్పచెప్తారు. ఆ మండలంలో ఏది మిస్ అయినా కూడా పైనుంచి వాళ్ళకు ఇంకో ఛానల్ కవర్ చేస్తే, ఇంకో పేపర్ కవర్ చేస్తే మనం ఎందుకు రాలేదని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళ దృష్టి మొత్తం కూడా ప్రజల సమస్యలు, మరి ఇటు ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్షం ఏం చేస్తుంది, ఎక్కడ ఏ సమస్య ఉన్నది అని చెప్పేసి ప్రతి ఒక్కరిని మేల్కొల్పే విధంగా మరి పనిచేస్తూ ఇరవై నాలుగు గంటలు రెస్ట్ లేని వాళ్ళు ఎవరంటే రైతు, తర్వాత జర్నలిస్టే అని చెప్పేసి చెప్పక తప్పదు. అదేవిధంగా మీ యొక్క సంక్షేమానికి నిధి, రక్షణ నిధి కూడా ఉండాలని చెప్పేసి, ఎందుకంటే ఒక ఉద్యోగ భద్రత ఉన్నట్టే, ఉద్యోగ భద్రత ఏ విధంగా ఉంటుందో మరి జర్నలిస్టులకు కూడా ఒక భద్రత ఉన్నట్టయితే ఆ కుటుంబానికి ఒక భరోసాగా అండగా ఉంటుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మరి పనిచేసేవాడు ఇంతకుముందు చెప్పినటువంటి ఒక రైతు, దాని తర్వాత జర్నలిస్టులే అని చెప్పేసి తెలియజేస్తూ మరి వారందరికీ కూడా మీరు ఏదైతే సమస్యలు చెప్పారో వాటికి తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క గారి కృషితో మరి మా మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు అందరి సహకారంతో తప్పకుండా మా వంతుగా అండగా ఉంటాం, ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.
ప్రతి నిమిషం ఒక మంచిని ఒక చెడును, అంటే ఎక్కడైనా ఏదైనా చెడు జరిగినప్పుడు దాన్ని చూపించడానికి, మంచి జరిగింది దాన్ని చూపించడానికి మీరు ముందుంటారు. మరి వాననక ఎండనక చలి అనక ప్రతి ఒక్క వెదర్లో మా అందరినీ సపోర్ట్ చేస్తూ రాజకీయ నాయకులు ప్రవేశపెట్టే మంచి మంచి పథకాలని మరి ప్రవేశపెడుతున్న దానికి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు ఎప్పుడు ముందుంటారు, మీరు ఎప్పుడు మా వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరు కూడా మాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. మరి మేం చేసే మంచి ప్రతి ఒక్కరి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రజాముఖంగా నేను తెలియజేసుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే మీ అందరికీ ఒక కార్డు ఉండాలి, జర్నలిజంకి సంబంధించిన ఒక కార్డు మీ అందరికీ ఉండాలి. ఎందుకనంటే మీరు ఇంత కష్టపడి ప్రతి ఒక్క దాన్ని సూక్ష్మంగా ఇంత చిన్నదాన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా పేపర్ ద్వారా కానీ, జనరల్ ఏమంటారు ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ, పేపర్ మీడియా ద్వారా కానీ మీరు ప్రతి ఒక్కటి మా అందరికీ తీసుకెళ్తున్నందుకు మరి మీ హెల్త్ గురించి కూడా, మీ జీవితాల గురించి కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచించి ముందడికి తీసుకెళ్తుంది. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా మరి మీ గురించి కూడా ఎంతగానో ఆలోచించారు, మీ ఇళ్ల స్థలాల గురించి కూడా చాలా బాగా ఆలోచించారు. మరి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి ప్రభుత్వానికి ఎంతో కొంతగా మేము కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు ఉన్నారు, సో దీని సందర్భంగా మేము ఖచ్చితంగా తీసుకెళ్లడం కూడా జరుగుతుంది. మీ నుంచి కూడా మనకి ఎలాంటి సమస్యలున్నా ప్రభుత్వం దగ్గరికి ఏదో కొద్ది గొప్ప మేము కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు మనకి. సో ఏదైనా మనం ముందుకెళ్ళి ప్రభుత్వంతో మనం మాట్లాడదాము. ఇంతకంటే మాకు ఇంత మంచి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
జరగాల్సింది ఇళ్ల స్థలాలు. అట్లాగే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం వంద కోట్లు ప్రకటించినప్పటికీ వంద కోట్లు ఇప్పటివరకు ఇవ్వలేదు మీడియా అకాడమీకి. దశల వారీగా డబ్బులు ఇస్తున్నారు, కానీ ఆ డబ్బుల్లోనే వచ్చే మిత్తి ద్వారా చనిపోయిన జర్నలిస్టులకు కేవలం లక్ష రూపాయలు మాత్రమే ఇచ్చే పరిస్థితి ఉంది. మనం ఫెడరేషన్ పక్షాన కనీసం రైతులకు ఇచ్చే రైతులతో పాటుగా జర్నలిస్టులను కూడా గుర్తించి ఒక ఐదు లక్షల రూపాయలు వీళ్ళకు కూడా ఇవ్వాలనేది మనం కోరుతున్నాం. ఎందుకంటే జర్నలిస్టుల కుటుంబాలు కొద్దిమంది ఎల్లమిన లెక్క పెట్టే వాళ్ళు బాగుపడ్డారు తప్ప చాలామంది జర్నలిస్టులు పేదరికంలో ఉన్నారు. ఈ వృత్తిలోకి వచ్చిండ్రు, తెలిసో తెలియకనో అనేక మంది పేదలు ఉన్నారు, ఇండ్లు లేవు, ఇళ్ల స్థలాలు కూడా దశాబ్దాల గత టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పింది. గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు ఉండేది, కానీ టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టులు అడగకముందే మీకు జర్నల్ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పింది. కానీ రాష్ట్రంలో ఎక్కడ కూడా పెద్దగా ఇచ్చిన దాఖలాలు లేవు. మళ్ళీ అదే పరిస్థితి ఉంది, సొసైటీలు పోయినాయి, ఇండ్లు లేవు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్ స్కీమ్ లేదు కాబట్టి ఇళ్ల స్థలాలు మళ్ళీ మొదటికి వచ్చింది. కాబట్టి ప్రతి జర్నలిస్టుకు అర్హుల ఖచ్చితంగా గుర్తించి వాళ్లకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టేయాల్సిన బాధ్యత కూడా ఉంది.
ఫోర్త్ పిల్లర్ అని fourth pillar if it is fall down democracy అంతా పడిపోతుంది. డెమోక్రసీలో ఫ్రీడమ్ కావాలి అని కోరుకుంటాం. ఇప్పుడు చాలా రోజుల నుంచి జర్నలిస్టులకు ఇల్లు ఇస్తాం, గత ప్రభుత్వాలు అన్ని ఇస్తామని వెండి కజ్జాల మాటలు మాట్లాడారు. అవి వచ్చినాయో రాలేవో నాకు తెలియదు. కానీ మీడియా ఎలాంటి పని చేస్తుందంటే నిత్యము ప్రజలకు మరియు ప్రభుత్వాలకు మధ్యలో ఉన్న ఆ పోరాటాన్ని ఎంత పెద్ద పోరాటం వచ్చినా ఆపకుండా పనిచేసే ఏదైనా నెట్వర్క్ ఉంది అంటే అది మీడియా మాత్రమే. ఒకే విధంగా ప్రభుత్వాలు చూసి, అంటే మీడియా ఎంత ప్రధానమైన పాత్ర పోషిస్తుంది అంటే ఈరోజు ఈరోజు తెలంగాణ ఉద్యమం నాట్లేసే అమ్మ దగ్గర దాకా తీసుకెళ్లారు. నాట్లేసే అమ్మ దగ్గర దాకా కూడా తెలంగాణ వస్తేనే నా మనుమల జీవితాలు బాగుపడతాయి అని తెలిసే విధంగా చేసింది ఎవరు చెప్పండి? టూ హండ్రెడ్ పర్సెంట్ మీడియా ప్రధానమైన భూమిక పోషించింది కాబట్టి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం.
ఆవిర్భవించినంత వరకు పోరాటాలు చేసిన వాళ్ళలో అత్యధికంగా కృషి చేసింది జర్నలిస్టు. దయచేసి ఏమనుకోవద్దు, రెండు వేల పద్నాలుగు తర్వాత అధికార party B R S or T R S party అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టులవి హక్కులు అనేవి ఏమాత్రం లేకుండా పోయినాయి. సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రకటనలు వేరు, ఇంప్లిమెంట్ వేరు. చివరికి నోటిఫికేషన్ పడే ముందర హడావుడి చేసి వాళ్ళు ఏదో చేయబోతున్నాము, ఏదో చేస్తున్నాము, ఆడ ఏమీ లేదు. మాకు మా ఎమ్మెల్యే గారికి మేము సవినయంగా మనం చేసేది ఏంటంటే, మీరు దయచేసి ఒక్క చిన్న మాట, జర్నలిస్టులకు సంబంధించిన మూడు లేదా నాలుగు ప్రధానమైన విషయాలు మాత్రమే, హెల్త్కు సంబంధించింది, నివాసానికి సంబంధించింది, గుర్తింపు కార్డులకు సంబంధించింది. గుర్తింపు కార్డ్స్ మీన్స్ అక్రిడిటేషన్ కార్డ్స్, వీటికి మాత్రమే. ఈ విషయాలలో మీరు చొరవ తీసుకొని మీకు ఒక మన Jagtial కాన్స్టిట్యున్సీ మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అనేది ఇంప్లిమెంట్ అవుతుంది కాబట్టి మీరు వారి దృష్టికి తీసుకురండి. రెండు వేల
సంజయ్ అన్న గురించి చెప్పాలంటే చాలా బాగా ఉంది. ఎందుకంటే Jagtial ప్రెస్ క్లబ్ అయినప్పుడు జాగా స్థలం ఇప్పించి ప్రెస్ క్లబ్ నిధులు కూడా ఇప్పించింది ఆ ఘనత వారిదే. వారి చప్పట్లు కొట్టాల్సిందిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే గతంలో శరత్ కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా నాకు ఇళ్ల స్థలాలు ఇవ్వండి అని వెంబడి తోటి వెంబడి వచ్చేసి అప్లికేషన్ ఇచ్చింది సంజయ్ అన్న గారు. ఆ చొరవ తీసుకొని ఇప్పుడు ఇళ్ల స్థలాలు కూడా ఇప్పిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలాసార్లు చాలా సందర్భాల్లో వారికి ఉన్న అవసరాల గురించి కావచ్చు, సమాజానికి వారి ఆవశ్యకత గురించి కావచ్చు మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎన్నో సందర్భాల్లో ఎన్నో మీటింగ్లలో కలిసినాం. నేను డాక్టర్గా ఉన్న సందర్భంలో ఒక ముప్పై ఏళ్ళ కింద కూడా కరీంనగర్లో పెద్ద ఎత్తున ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేస్తున్న సందర్భంలో కూడా అప్పుడు ఉమ్మడి జిల్లా నాయకులు నాకు మంచి మిత్రుడు ఉంటే కలవడం జరిగింది. చూసినాం, రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి ఈరోజు కూడా హైదరాబాద్లో మంచి ఉన్నత స్థానంలో ఉన్న రాహుల్ గారు కావచ్చు, అమర్ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అదేవిధంగా press academy chairman Srinivas Reddy గారు కావచ్చు, అంతకుముందు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి అన్న నారాయణ గారు కావచ్చు, మళ్ళీ లక్ష్మయ్య గారు కావచ్చు, ఈ రకంగా చాలామంది నాయకులతోటి కలుస్తూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో అమర్ గారు, మొన్ననే రాహుల్ గారు కూడా ప్రత్యేకంగా మీరు ఫలానా చొక్కారావు గారి కుటుంబానికి చెందిన వారని చెప్పి తెలిసింది, ఇంతకుముందు నాకు తెలియదు అని చెప్పి పర్సనల్గా వచ్చి పరిచయం చేసుకున్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, మీడియా మిత్రులు అనేవారు సమాజంలో అందరితోటి కలిసి మెలిసి ఒక ఆప్యాయంగా ఉంటూ ఒక చరిత్రను మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ జ్ఞాపకం ఉంచుకుంటూ ఏవేవైతే వివిధ సంఘటనలు పునరావృతం అవుతుంటాయో వాటన్నిటిని కూడా ప్రజలకు తెలిసే విధంగా నిరంతరం వివిధ రకాల మీడియా మార్పులన్నిటి ప్రతి దాంట్లో వస్తున్నాయి. వ్యాపార రంగంలో వస్తున్నాయి, వ్యవసాయ రంగంలో వస్తున్నాయి, వైద్య రంగంలో వస్తున్నాయి, అన్నింటిలో వచ్చినట్టే మీడియాలో కూడా చాలా మార్పులు వస్తున్నాయి. అట్లనే మన ప్రాంతం మీద మనకు అనుబంధం ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడంలో ఎంత కీలక పాత్ర ఉన్నదో మీడియా పాత్ర మన భారతదేశానికి స్వతంత్రం రావడంలో ఉన్న విషయాన్ని కూడా మనం మర్చిపోతున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉంటాం. నిరంతరం మా మీడియా మిత్రులు పోటీ పడుతూ ఉంటారు, ఎవరి దాంట్లో వార్త ముందుగా వస్తుందా అని చెప్పి. మా మహేష్ పడతాడు, సీను పడుతుంటాడు, రాజిరెడ్డి పడుతుంటాడు, హరీష్ పడుతుంటాడు, మహేష్ పడుతుంటాడు. అంటే ఈ పోటీ ప్రపంచంలో ఎవరి దాంట్లో ముందు వార్త వస్తుందా అని చెప్పి కూడా చూస్తూ ఉంటారు. ఆ చూస్తున్న సందర్భంలో కొంచెం పొరపాటు రాకుండా చూసుకోవాలని ఒక చిన్న సలహా ఇస్తా ఉన్నాను. మరి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ప్రభుత్వం ఉంది, నాకు బాధ్యత ఉన్నది. మీరు చెప్పిన విషయాలను అక్రిడిషన్ కార్డులే కావచ్చు, ఇళ్ల స్థలాలే కావచ్చు, మీ పైన ఎలాంటి దాడులు జరిగినా మిమ్మల్ని రక్షించడంలో మా వంతుగా పాత్ర కావచ్చు. మరీ ముఖ్యంగా హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎంతోమంది పేద మధ్యతరగతి వాళ్ళు మీడియాలో వస్తున్నారు కాబట్టి శాసనసభ్యునిగా, ఒక డాక్టర్గా, విద్యా సంస్థలతో కూడా నాకున్న అనుబంధంతో తప్పకుండా నేను మీకు అయినంతలో నేను పనిచేస్తా. నా శక్తి ఉన్నంతలో ఒక మంచి స్థలంలో ఎక్కడైతే ఆ చెట్టు కింద నిలబడి మీరు వార్తలు రాస్తారో, చెట్టు కింద నిలబడి మీరు వార్తలు సేకరిస్తారో, ఆ చెట్టు కింద నిలబడి మీరు మాట్లాడుతున్నారో, ఏ చెట్టు కింద నిలబడి మీరు ఛాయలు తాగుతారో ఆ చెట్టు కాడ మీకు స్థలాన్ని ఇచ్చి బంగ్లా కట్టించిన అని చెప్పి నేను ఒక స్ఫూర్తిగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మనం తప్పకుండా కలిసి పనిచేద్దాం. మీరు అందరూ కూడా మళ్ళీ మీడియా సమక్షంలో నేను చేతులెత్తి నమస్కరిస్తూ నా సహకారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
ఎవరేమనుకున్నా కానీ ఇండ్ల స్థలాలు ఇవ్వాలి అనే పట్టుదల ఆ సమయంలో మీరు నియోజకవర్గం మొత్తం జర్నలిస్టులందరికీ, ఒక్క not only Jagtial పట్టణం అని చెప్పలేదు, మండలం అని చెప్పలేదు, వారు నియోజకవర్గంలో ఉన్న అందరు జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే పట్టుదలతోటి వారు ఆ రోజు ఒక ఒక ప్రత్యేక కార్యక్రమం అంటూ ఒక కమిటీ ఏర్పాటు చేసేలా ప్రోత్సహించి దాన్ని ఇళ్ల స్థలాలను కొలికి దిగ తీసుకొచ్చారు. అప్పుడే ఎలక్షన్ ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో వాటిని కొంత వెనుకబాటు గురైంది సార్. అలాగే మా యొక్క జర్నలిస్ట్ యూనియన్ పక్షాన, అలాగే లోకల్ స్థానిక జర్నలిస్టుల పక్షాన మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి, అయితే మీరు డబుల్ బెడ్రూమ్ అంటారా, మిగతా ఏదంటారా, ఎవరికి ఎవరికి మీరు వ్యక్తిగతంగా మీరు పర్సనల్గా ఇనిషియేట్గా దాన్ని తీసుకుని ఈ ఒక సంవత్సర కాలం లోపల దాన్ని మిగిలిన ఇళ్ళన్నింటినీ జర్నలిస్టులందరికీ కేటాయించేలా మీరు ముందుకు రావాలని సార్. అంటే సారీ, మీరు ఆల్రెడీ ముందు ఉన్నారు, మేము వెనుకబాటులో ఉన్నాం. ఆ విధంగా మేము మీతో కలిసి ముందుకు వస్తామని చెప్పేసి ఈ సభ వేదికగా తెలియజేస్తున్నాం sir. Thank you sir.
Sir sir ఇక్కడ ఒక్క నిమిషం. Okay sir.
Journalist గారిని సన్మానించాలని కోరుతున్నాను.
కదా సన్మానం.
Sir sir ఇక్కడ
అలాగే జ్యోతి గారు, సార్ లావణ్య గారిని దగ్గరగా ఉంది. మేనేని శ్రీనివాసరావు గారు తమ కార్డు తీసుకోవాలి.